కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి మెడికల్ వార్డులో సుమారు 28,85,000 రూపాయలతో రోగుల కోసం నూతనంగా ఏర్పాటు చేస్తున్న లిఫ్టును సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి గురువారం ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జీజీహెచ్లో మెడికల్ జనరల్ విభాగం నందు సుమారు 28,85,000 విలువలతో లిఫ్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా సిబి రావు రిటైర్డ్ ఐఏఎస్ వారి తండ్రి చల్లా కామేశ్వరరావు సూరమ్మ దంపతుల పేరు మీద సుమారు 20 లక్షల రూపాయల వ్యయంతో 9 ఐసీయూ బెడ్లు, 9 మానిటర్లు ఏర్పాటు చేసి ఐసీయూని అభివృద్ధి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్తో పాటుగా సీనియర్ డాక్టర్లు, పలు అధికారులు, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం వెనకరా.
మేడం గారు కొంచెం ఎదరండి. సార్ సార్ నిలబడండి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే సార్. ఓ కాంట్రాక్టర్ గారు ఎదరగరండి.
సార్ కొంచెం ఎదరండి, కొంచెం ఎదరండి. చాలా చాలా చాలు. Okay sir.
Okay అండి. మేడం కత్తిరండి, మేడం కత్తిరండి.
కంగారు పడకండి. కొంచెం వెనక్కి
నేను ఎక్కడ ఇగో వీళ్ళందరూ రాని.
సార్. సార్ కొంచెం
ఎలా చూడండి సార్. ఓకే అండి, ఓకే అండి. లాగండి మేడం, లాగండి. ఇంకా కొంచెం వెనక్కి జరగండి, ఇంకొంచెం వెనక్కి. ఓకే అండి మేడం, ఓకే మేడం.
నమస్కారం. నేను doctor Lavanya Kumari, superintendent, government general hospital, Kakinada. ఈనాడు మనము జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో లిఫ్ట్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ లిఫ్ట్ వలన ఉపయోగం ఏంటి అంటే, మనకు 3 అంతస్తులు జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ ఉన్నప్పుడు కింద నుంచి పైకి పేషెంట్ని నడవలేని వారికి కానీ పేషెంట్లకు కానీ వీల్ చైర్లో లేదు బెడ్లో కానీ పైకి తీసుకెళ్ళడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. దీనికి ఎంతో సహకరించి ఫండ్స్ రిలీజ్ చేసిన కలెక్టర్ గారికి ముందు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీని ఖర్చు 29,85,000. ఈ ఫండ్స్ మనకి రిలీజ్ చేసిన పూర్వ కలెక్టర్ శ్రీమతి కృతికా శుక్లా గారికి, దాన్ని ముందుకు తీసుకెళ్లిన ప్రస్తుత కలెక్టర్ శ్రీ జె నివాస్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దీనివలన హాస్పిటల్కి వచ్చే అందరి పేషెంట్స్కి కూడా శ్రమ తగ్గుతుంది. కాకపోతే హాస్పిటల్ సూపరింటెండెంట్గా నా విజ్ఞప్తి ఏంటి అంటే, ప్రజలు సహకరించి ఆ లిఫ్ట్ని పేషెంట్లకి దాని ద్వారా ఒక అటెండెంట్కి ఉపయోగించుకొని పేషెంట్లు చూడడానికి వచ్చిన వారు మాత్రం దయచేసి మెట్ల నడకన వెళ్లాల్సిందిగా నేను కోరుతున్నాను. నడవలేని వారు
బాబు వాయిస్
నడవలేని వారు పేషెంట్లు అందరూ కూడా లిఫ్ట్లో వెళ్ళొచ్చును. మరలా క్యాజువాలిటీకి విశ్రాంత కలెక్టర్ శ్రీ సిబి రావు గారు 20 లక్షలు డొనేట్ చేస్తున్నారు. దానితో మనము 9 ఐసీయూ బెడ్స్ మరియు 9 మానిటర్స్ కొని సిఐసియుని నూతనంగా ఆధునీకరించి పేషెంట్లకు ఉపయోగపడేలాగా మనం అందుబాటులోకి తీసుకొని వచ్చాం. ఈవేళ దాని ఇనాగ్రేషన్ కూడా జరిగింది. సో ఈ విధంగా ఎంతో అభివృద్ధి చెంది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రజల ముందుకు వస్తుంది. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి హాస్పిటల్ తరఫున సూపరింటెండెంట్గా కోరుతున్నాను. ధన్యవాదాలు.
భీమేశ్వరరావు గారు కాకినాడ నుంచి 1953 or 52 batch IAS officer అని నేను అనుకుంటున్నాను. వారిని నేను పర్సనల్గా మీట్ అవ్వలేదు, కానీ నేను వారి పేరు విన్నాను. మా అన్నయ్య గారు first batch of Independent India 1948లో first batch along with PC Alexander and others was the first batch of IAS officer from Kakinada, first IAS. ఆయన ద్వారా భీమేశ్వరరావు గారి గురించి నేను తరచూ వింటుండేవాడిని. నేను తర్వాత చాలా జర్నల్స్కి, ఇంటర్నేషనల్ జర్నల్స్కి రాశారు. The latest book ఈ మధ్యనే ఏప్రిల్ 16న ఆయనది రిలీజ్ అయింది. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ, జయప్రకాష్ నారాయణ గారు వాళ్ళు అందరూ India Renaissance the vision and agenda అని ఒక పుస్తకం రాశారు. ప్రస్తుతం జరిగే చాలా మార్పులు, ఎలా మోరల్ డిగ్రేడేషన్ వచ్చిందో, ఇన్స్టిట్యూషనల్ ఏంటమ్మా అన్నాను, స్టాగ్నేషన్, ఇన్స్టిట్యూషనల్ స్టాగ్నేషన్ ఎలా వచ్చిందో అన్ని ఇన్స్టిట్యూషన్స్లోనూ, administration, governance, health, name anything అన్నిట్లోనూ వచ్చినట్టు రాశారు ఆయన పుస్తకం. ఆయన ఈ హాస్పిటల్కి ఈ ఎమర్జెన్సీకే, ఆ రోజుల్లో ఉన్న ఎమర్జెన్సీకే వాళ్ళ ఫాదర్ని తీసుకురావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అందుకని వారి జ్ఞాపకార్థం, వారి స్మరణ నిధిగా ఉండేటట్టుగా ఇది ఈ 20 లక్షలు ఇచ్చి ఈ బ్యూటిఫుల్ బిల్డింగ్లో ఇంతమంది స్టాఫ్, మాకు అందరూ కావాల్సిన వాళ్ళే వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఇది చేస్తూ చాలా బాగా చేశారు. ప్రజలందరూ దీన్ని వినియోగించవలసిందిగా నా ప్రార్థన.